అక్కడైతే రోడ్డు దారుణంగా ఉన్నింది. ఇక్కడి నుంచి మొదలైంది అనుకో నేషనల్ హైవే నూట యాభై ఒకటి ఏ అనేది అక్కడి నుంచే మొదలైంది. అంతే ఉంది, ఫోర్ లైన్ రోడ్డే మొత్తంగా ఫోర్ లైన్ రోడ్డుగా తయారైపోయింది. అది ఇట్ట కదా ఉండాల్సింది హైవే అంటే. హైవే ఉండాలి, ఊర్లుగా ఏమి లేవు, వెహికల్స్గా అసలు లేవు. లారీలు అవి బస్సులు అన్నీ రాజ్కోట్ వైపుగానే వెళ్తూ ఉన్నాయి, ఈ పక్కన అసలు లేవు. ఉంది ఇంకొక పదకొండు కిలోమీటర్లు. ఒక పెట్రోల్ పంపు స్టే పెట్టుకున్నాను. ఇక్కడ ఈ చూసుకుంటే మాలియా మోర్బియా నవలఖాయ్ పోర్ట్. మనం ఈ మాలియా మోర్బియా వరకు ఎన్హెచ్ నూట యాభై ఒకటి ఏ ఉంటుంది, ఆ తర్వాత అంతమైపోతుంది. నేను మరచిన నీ తోడు విరాన వేగుతూ ఈనాడు కనిపించవా ప్రియా నాతో ప్రేమ నా నీడ నన్ను విడిపోలేదే అంటూ పాట పాడుకుంటూ యాజ్గా ఫ్యాన్లు అయితే వాయుదేవ మనకు పోటీగా తోడుగా వచ్చేసాడు. వరుసగా చూసిన దూరము తిరుగుతూ ఉన్నాయి. టైం అయితే ఆరు ఇరవై అయితే ఉంది. ఇంకా ఐదు పాయింట్ మూడు కిలోమీటర్లు ఉంది. ఆ పెట్రోల్ పంప్ అనేది సింగిల్ పెట్రోల్ పంపే. అక్కడ ఏ హోటల్ ఏ బంకు అసలు లేదు. పెట్రోల్ పంప్ కూడా ఉందో లేదో తెలీదు, చూపిస్తుంది చూపించడం వరకు. మరి అది క్లోజ్లో ఉందా ఆన్లో ఉందా అనేది తెలీదు. వెళ్దాం, ఐదు కిలోమీటర్లు అంటే వాయుదేవా పడుతుంది ఇంచుమించు నలభై నిమిషాల టైము. హైవే అదైతే సర్వీస్ రోడ్లోకి వచ్చా. వాయుదేవ దెబ్బకో బ్రిడ్జిగా ఉంటే అది ఎప్పుడు ఎక్కేది అని చెప్పి సర్వీస్ రోడ్లోకి వచ్చాను. దేవుడు ఒక డాబా కానొచ్చింది, వీళ్ళని అడిగాడు ఉందామా, అడిగితే ఉండనిచ్చారు. బయట ఆడైనా వేసుకోవచ్చు. వెళ్తున్నాను, ఇంకో మూడు కిలోమీటర్లు ఉంది ఒక పెట్రోల్ పంపుగా, అక్కడ అడుగు చూద్దాం. టైం అయితే ఏడు ఒకటి అయింది. వెనక పక్క first time Nayara petrol pump ఉంటే ఆపోజిట్లో వెళ్ళి అడిగాను. మా ఊరు వస్తుంది, ఒక మూడు కిలోమీటర్లు వెళ్తే అక్కడ గుడిగా ఉంది, అక్కడ పడుకోవచ్చులే అని చెప్పారు. సరే అని వెళ్తూ ఉన్నాను. ఇక్కడే మన ఇండియన్ ఆయిల్ పెట్రోల్ పంప్ ఉంది, వీళ్ళని అడుగుదాం ఏమంటారు. ఈ టైంలో ఏడు ఉంటాడు సూర్య, ఇంకొక హాఫ్ అన్ అవర్ మేఘా అడ్డు రాకుండా ఉంటే.
మరి చేరుకుందాం ఇవాళ ఎలాంటి ప్రదేశంలో మన స్టేను. Unpredictable everyday. ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రదేశంలో స్టే చేస్తూ వెళ్ళడము ఒక్కొక్క జ్ఞాపకంగానే ఉంటుంది. తెలియని ప్రదేశాలలో తెలియని వ్యక్తులతో పరిచయం పెంచుకొని మాట్లాడటము, స్టే కోసం వెతకడము, అలా అడగడము, ఉండడము, నిజంగా ఒక మధుర జ్ఞాపకాలే ఇవన్నీ. వీళ్ళు మనకు స్టే ఇస్తారా ఇవ్వరా క్వశ్చన్ మార్క్. సక్సెస్ఫుల్గా అక్కడ కూడా ముందు పక్క నాకు హోటల్ ఉంది, అక్కడ ఉండొచ్చు చూడు, అక్కడికి వెళ్ళి వాళ్ళని అడుగు, ఇంకొక అర్ధ గంట అయితే నేను కూడా వస్తాను చెప్తాను వాళ్ళకు అన్నారు. వాళ్ళు చెప్పిన వాళ్ళ ఊరి దగ్గర ఉండేనా, ఈ అన్న చెప్పిన ఈ అర్ధ కిలోమీటర్ ఈ హోటల్ దగ్గర అడగాల అన్నీ అడుగుతా పోదాం. పెట్రోల్ పంప్స్ అయిపోయినాయి, ఇంకా లేవు, ఇంకా లేవు. పదహైదు కిలోమీటర్లు అయినా ఇరవై కిలోమీటర్లు అయినా కానీ పెట్రోల్ పంప్స్ అయితే లేవు, ఇక అయిపోయినాయి. డాబాలు హోటల్లో పెద్ద హోటల్గా అసలు ఏవి లేవు ఈ రోడ్లో. ఆ రోడ్డే నయం కాస్త, ఈ రోడ్లో అసలు ఏవి ఎలాంటివి లేవు. ఇక స్టే అడిగే ప్లేస్లోని స్టే అది అడిగినాకే వీడియో అయితే. ఇక అక్కడ ఏదో అది కానస్తా ఉండదు. సూర్య కలర్ఫుల్గా ఉన్నాడు. ఇక ఇక్కడ అది ఉంటే దానికి వెళ్ళి అడుగుదాము. అవతల ఏడ ఊరు చూద్దాం ఏముండదు. అవతల టెంపుల్గా అయితే కనిపించింది, దగ్గరలో ఊరుగా అంటూ లేదు అసలుకి. ఓయమ్మ ఏముండదే, ఆశ్రమం కాలే, గుడి కాలే, ఏ కాలే, ఏ మట్టి లేదు, మశానం లేదు. ఆ టెంపుల్గా అయితే డైరెక్షన్ అది ఎట్ట పోవాలో దానికైతే ఎవరన్నా వచ్చి అడుగుదాం అనుకుంటే ఎవరు అలా ఊరు కూడా లేదు. దరిదాపుల్లో రోడ్డు అయితే ఉండదు, ఎట్టుండదో ఏంటో. ఇంకా జై శ్రీరామే. సూర్య కాసేపు ఉండు సూర్య. హైవే అయితే అదే, మనం వెళ్ళాల్సిన రూట్ అయితే అటువైపుగా. ఆ పెట్రోల్ పంప్స్లో రెండు పెట్రోల్ పంప్స్లో అడిగితే లేదు. ఒక హోటల్ ఆయన అడిగితే ఆయన ఒక దర్గాగా చెప్పారు. దర్గా ప్లస్ గుడి అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇంకా నలువైపులా అంటే అదో అక్కడ ఇండ్లుగా ఉంది. మొత్తం ఎకరా కొన్ని ఎకరాలు ఎకరాలుగా చేలే, ఓపెన్ ప్రదేశమే. ఇక్కడ కూడా ఈ టెంపుల్ ఒకటే ఉంది. చుట్టుపక్కల చూసుకుంటే ఏమీ లేవు, మొత్తం చెట్లు, ఒక్క టెంపులే ఇది ఇక్కడ ఉండేది.
రెస్పాన్సిబుల్ అంటే తెలీదు. ఇక్కడ ఒక ఆయన ఉంటాడు, ఒక పూజారిగా ఉండే ఆయన, ఆయన ఇంటికి వెళ్ళిపోతాడు పూజ చేసేసి. కాపలాగా ఒక ఆయన అయితే ఉంటారు, ఆయనకైతే మాటలు రావు. ప్లేస్లో సేఫా అంటే సేఫే, కాదు అంటే కాదు. గుడి అయితే విశాలంగా ఉంది. ముందు ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి తర్వాత మాట్లాడతాను. ఈ ప్రదేశంలోకి వచ్చి ఒక ఆయన ఒక ఆయన ఉంటే పూజారిగా ఆయన అడగ్గా సర్లే ఉండు అని చెప్పారు. ఆయనే ఇప్పుడు అన్నం తెచ్చిచ్చి రొట్టెలు అన్నము నేను తినిందాక ఉండి నేను తిన్న గిన్నెలు కూడా నన్ను కడగనీకుండా ఆయనే కడిగేసి అసలు ఏ ఎందుకు అని అడిగితే, నువ్వు నువ్వు ఉండు ఇక్కడే, ఒక యాత్రికుడు వస్తున్నాడు అని నాకు దేవుడు చెప్పిన విధంగా అర్థమైంది అని చెప్పాడు. ఏంది అసలుకు, నేను ఏదో నా పరంగా పోవడం ఏంది, ఎవరో చెప్పడంతో నేను ఇక్కడికి రావడం ఏంది, ఇలా వీళ్ళు సాయం చెయ్యడం ఏంది, అలా ఇక్కడైనా మంచం పైన అయినా పనుకో అని చెప్పి ఆయన మంచం బరిసి, నేను టెంట్ వేసుకుంటానులే అంటే లేదు పైనైనా పనుకో అని చెప్పి. మూన్ లైట్, మూన్ లైట్లోని చంద్ర, ఇక ఈ డివైడర్ మధ్యలోని లైట్లు, National highway one fifty one అవి వెలుగుతూ ఉన్నాయి. ఏడు రెండు మూడు వెలగలేదు. అక్కడ మరి కలర్ఫుల్గా ఉంది. ఇక్కడైతే స్టే చేస్తున్నాం మనం ఒంటరిగా. అక్కడైతే మినుగురు పురుగులు మెరుస్తూ ఉన్నాయి. బాగా కలర్ఫుల్గా ఉన్నాడైతే చంద్ర పౌర్ణమికి. టెంట్ అయితే ఇక్కడ వేసేసాను. గాలి అయితే చల్లగా వస్తూ ఉండదు. మ్యాస్ట్రోన్ అక్కడే లాక్ చేసేసి పనుకోవడమే. ఇక ఆయన అయితే ఇక్కడే ఉన్నారు. ఇంకా కొందరు వచ్చారు, వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. మన పాటికి మనం పనుకుందాం. ఇక ఉంటాను, గుడ్ నైట్. చూద్దాం మరి నైట్కి ఏమన్నా అన్ప్రెడిక్టబుల్గా జరుగుతుందో, లేకనంటే మన రైడ్లో మనం కంటిన్యూగా వెళ్తాము. చూద్దాం పొద్దున్నే. Good night.